ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. మొదటి దినవృత్తాంతముల గ్రంథము 9వ అధ్యాయము 13వ వాక్యం. మరియు తమ పితరుల ఇండ్లకు పెద్దలైన 1760 మంది కుటుంబీకులు వీరు దేవుని మందిర సేవా సంబంధమైన కార్యములయందు మంచి గట్టివారు. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. వీరు దేవుని మందిర సేవా సంబంధమైన కార్యములందు మంచి గట్టివారు. పరిశుద్ధాత్మ దేవుడు 1760 మంది విషయంలో సాక్ష్యం చెప్తున్నాడు. ఏమనంటే, దేవుని మందిర సేవా సంబంధమైన కార్యములందు మంచి గట్టివారు. స్తోత్రం. నా గురించి మీ గురించి దేవుని యొక్క సాక్ష్యం మందిరం పక్షంగా ఏంటి? దేవుని మందిరాల్లో నీ ఉన్న స్థితి ఏంటి? దేవుడు నియమించిన స్థితి ఏంటి? నీవు నేను ఉంటున్న స్థితి ఏంటి? దేవుని కార్యములందు గట్టివారమేనా? దేవుని మందిర సేవా సంబంధమైన కార్యములందు మంచి గట్టివారమేనా? మంచి గట్టివారంట. చాలా విషయాలు మన ఈ లోక సంబంధమైన పెద్ద పెద్ద నష్టాలు జరుగుతాయి. భారీ శత్రువులు మన దేశాన్ని, మొన్న మన చిన్న యుద్ధం ఏదో కాశ్మీర్ ప్రాంతంలో జరిగింది కదా, మన రహస్యాలన్నీ ఒక అమ్మాయి, తర్వాత ఇంకొక సైనికుల్లో కొంచెం గ్రేడ్ ఉన్న అతను కూడా ఈ వారంలోనే, పోయిన వారంలోనే అతను కూడా బయటపడ్డాడు. అంతకుముందు ఒక అమ్మాయి వీళ్ళతో స్నేహం చేస్తానే వీళ్ళతో కలిసిండి మన దేశం యొక్క రహస్యాలు పాకిస్తాన్కి అమ్మేసింది ఆడపిల్ల. మీ అందరికీ తెలుసు, నాకు తెలిసి మీ అందరూ ఇది విన్నారనుకుంటున్నాను నేను. ఈ పోయిన వారంలో కూడా ఒక అతను పట్టుకున్నారు. మనం శత్రువుకి మన రహస్యాలు అప్పగించేవారుగా మనలోనే వీళ్ళు గట్టోళ్ళు అంట, మంచి గట్టివారంట. మరి ఈ సైనికులు మంచి గట్టోళ్ళేనా? ఎక్కడో చోట లూజ్ పోల్, ఎక్కడో చోట మన బలహీనత, నా బలహీనత మీద కాన్సన్ట్రేషన్ చేస్తాడు అపవాది, మీ బలహీనత మీద కాన్సన్ట్రేషన్ చేస్తాడు అపవాది. బాగా గుర్తుపెట్టుకోండి. ఈ కాన్సన్ట్రేషన్ వల్ల ఏమవుద్దంటే వాడు బాగా మనల్ని చదువుతాడు. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, నేను మీరు కూడా మనల్ని ముగ్గురు చదువుతారు. దేవునికి తెలుసు, మన మీద ఒక దృష్టి ఉంచుతాడు.
మనల్ని బాగా అబ్జర్వ్ చేసేది ఎవరంటే సాతానుడు, సాతాను యొక్క దూతలు. మూడో వ్యక్తి ఎవరంటే మన శత్రువులు. ఎక్కడ దొరుకుతామా అని. నేను మీరు కూడా అలాగే ఉంటామని అనుకుంటున్నాను నేను. మీ ఉద్దేశం మీరే చెప్పాలి. శత్రువు మనల్ని స్టడీ చేస్తాడు. మనకెవరైనా శత్రువు ఉంటే వాళ్ళని కూడా మనం స్టడీ చేస్తాం. అపవాది మనల్ని బలంగా స్టడీ చేస్తాడు. లూజ్ పోల్ ఎక్కడుంది? మన శరీరమే. మీరు జీవము గల దేవుని ఆలయమై ఉన్నారని, దేవుని ఆత్మ మీలో నివసిస్తున్నారని మీరు ఎరుగరా అని కొరింథీ పత్రికలో భక్త పౌలు గారు మాట్లాడుతున్నారు. దేవుని మందిరమై ఉన్న మన ఆత్మ, ఆ ఆత్మ సంబంధమైన మందిరానికి మనం మంచి గట్టి పనివారమేనా? దేవుని సంబంధమైన సేవలో మంచి గట్టివారమేనా? లూజ్ పోల్స్ ఉన్నాయా? ఏముందలే. సైనికులు కొంచెం నిర్లక్ష్యం, కొంచెం అశ్రద్ధ, కొంచెం ఓడిపోతాం. ఎన్నో విషయాలు చెప్పొచ్చు యుద్ధభూమి యుద్ధాన్ని గురించి. ఇజ్రాయేలీల యొక్క యుద్ధ నైపుణ్యం మీద పుంకాను పుంకాలుగా రాస్తూ ఉంటారు, సినిమాలు కూడా తీసారంట, నాకు తెలియదు. మోషే డయాన్ అనే సైన్యాధిపతి ఉన్నాడు స్వాతంత్ర్యం వచ్చినప్పుడు. అతని యుద్ధ ప్రణాళికలు శత్రువుకు అసలు అర్థం కావంట. ఒంటి కన్నగలిగిన అతను అంత గొప్పగా ప్రణాళిక చేస్తాడు. చాలా గట్టివాడు, మంచి గట్టివాడు, ప్లాన్ లీక్ అవ్వదంతే. ఇజ్రాయెల్ అందరూ కూడా పొరపాటును కూడా నాకు తెలిసి ఇంతవరకు చరిత్రలో ఇజ్రాయెల్ యొక్క ప్లాన్స్ అమ్ముడైనట్టుగా నాకు తెలియలే. మన ఇండియా దేశంలో డబ్బులు ఇస్తే కాని పని ఏముంది, ఏదైనా అమ్మేస్తారు. మా ప్రభుత్వంలో ఉన్న పెద్దలే చాలా కోట్ల కోట్ల ఆస్తులు, రూపాయికి ఏమీ రావట్లేదని, ఏమీ ఒక చేప రాదు, ఒక ఏమీ రాదని ఒక వీడియో ఏదో నేను చూసా. కానీ విశాఖపట్నంలో 99 పైసలకే ఎకరం. అంత్య దినాల్లో భయంకరమైన స్వార్థపరులు, మామూలు స్వార్థపరులు కాదు, పచ్చి అబద్ధీకులు, లూసిఫర్ కంటే అబద్ధీకులని నా ఎక్స్ప్లెనేషన్. లూసిఫర్ ఆది నుండి వాడు అబద్ధీకుడు, అబద్ధానికి జనకుడు, వాడి బాబే దేశాన్ని ఆలుతున్న అబద్ధీకుడు అని నా భావన. పచ్చి అబద్ధీకుడు. ఆ అబద్ధీకుడు నమ్ముతున్నారు మనుషులు. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు కాదు, నాలుగు సార్లు.
విగ్రహాలందు విశ్వాసం ఉంచే దేశంలో అది సహజమైన సంగతి. కారణం ఏంటంటే విగ్రహాలన్నీ అబద్ధీకుని సంబంధమైనవి. ఈ అబద్ధాన్ని సేవించే బిడ్డలు ఉన్నారు కనుక అబద్ధాన్ని నమ్ముతారు, ఇక అంతే, సందేహం లేదు. అయితే సత్యమని నమ్మటంలో మంచి గట్టివారువేనా మనం? బాగా ఆలోచించండి. దేవుని మందిర సేవా సంబంధమైన విషయాల్లో మంచి గట్టివారు. నీవు ఆ కోవలో ఉంటే ధన్యుడు అనే మాట కాదు, ఆకాశమంత ఎత్తుకెదిగేటట్టుగా దేవుడు నిన్ను దీవిస్తాడు. ఇది ఆత్మ ద్వారా నేను మిమ్మల్ని ఆశీర్వదించే వాగ్దానం. స్వతంత్రించుకోండి. నీవు మందిర సంబంధమైన సేవలో మంచి గట్టివారిగా ఉంటే నీ పక్షంగా దేవుడు ఆకాశమంతా విశాలంగా నిన్ను హెచ్చిస్తాడు. Thank you and God bless you.